తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల ఇరవై మూడో తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. అన్నగారు సమూయేలు పుట్టిన తర్వాత ఆ బిడ్డ పాలు విడిచిన సమయమందు యెహోవా సన్నిధికి తీసుకొచ్చి ఆ బిడ్డను దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించడం జరిగింది. ఆ సందర్భంలో ఆమె దేవునికి ప్రార్థన చేస్తూ ఈ మాటలు తెలియజేస్తుంది. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడునండి. మనము నమ్ముకున్న దేవుడు మన పాదాలు తొట్టిల్లకుండా మనలను కాపాడేవారు అనే సంగతిని ఈ మాటలో మనం చూస్తున్నాం. ఈరోజు మనం పడిపోకుండా కాపాడేటువంటి పూర్తి బాధ్యతను మన దేవుడు మన పట్ల తీసుకున్నారు. అందువలనే మనం ఈరోజు క్షేమముగాను నెమ్మదిగాను సుఖముగాను బ్రతకగలడానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు. మనం ఇలా బ్రతుకుతున్నామంటే ఆయన దయ, ఆయన కృప. ఆయన కృప లేనిది ఏమీ జరగదు. ఈ విషయాన్ని మనం అందరం గుర్తించాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరు మాకు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్కరిని దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.